రేపే ఆదివారం. Repu adivaram rojuna రాగి చెంబు అలానే ఉప్పుతో ఈ పరిహారం చేయండి. అంతే, ఇక మీ జీవితంలో ఇరవై నాలుగు గంటల్లో అదృష్టం అనేది పడుతుంది. మీ జీవితంలో నుండి కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అంతేకాదు, ఇరవై నాలుగు గంటల్లో దరిద్రం కూడా మొత్తం తొలగిపోతుంది. రాగి చెంబు అన్నా ఉప్పు అన్నా చాలా ప ఉప్పు ఉప్పు అనేది చాలా పవిత్రమైనటువంటిది. రాగి చెంబు కూడా చాలా పవిత్రమైనటువంటిది, ప్రత్యేక స్థానాన్ని పొంది ఉంటుంది. అందుకే పూజలలో మనం ఖచ్చితంగా రాగి చెంబుని ఉపయోగిస్తూ ఉంటాము. రాగి చెంబు అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది, దరిద్రాన్ని తొలగిస్తుంది, లక్ష్మీదేవి కటాక్షానికి పాత్రులను చేస్తుంది. అంతేకాదు, రాగి చెంబు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. అందుకే మనం ఎన్ని వెండి కలశాలు, బంగారు కలశాలు ఉన్నా శాస్త్రీయ పరంగానైతే ఖచ్చితంగా రాగి చెంబుని మాత్రమే పూజలకి, పరిహారాలకి వాడుతూ ఉంటాము. కాబట్టి రాగి చెంబు అనేది చాలా విశేషమైనటువంటిది. రాగి చెంబు అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. రాగి చెంబు అనేది ఆధ్యాత్మిక పరంగానే కాదు, ఆరోగ్యపరంగానూ మేలు చేస్తుంది. ఇక ఉప్పు గురించి ప్రత్యేకంగా చెప్పుకోవటానికి ఏమీ లేదు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉప్పు అనేది ఎంత శక్తివంతమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. దొడ్డుప్పు సముద్రం నుండి వస్తుంది. ఈ దొడ్డుప్పులో లవణం అనేది అధిక స్థానంలో ఉంటుంది. ఈ లవణం అనేది మానవ శరీరానికి అత్యంత ఉపయోగపడుతుంది. అంతేకాదు, ఒళ్ళు నొప్పులు, దృష్టి దోషాలు వంటివి కూడా తొలగిపోతాయి. మనపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. అంటే మనపై గానే దృష్టి దోషం ఉన్నా, జ్యేష్ఠాదేవి యొక్క దుష్ప్రభావాలు ఉన్నా, శనీశ్వరుని దుష్ప్రభావాలు ఉన్నా సరే మనం ఏ పని చేయలేము. ఎప్పుడూ లేజీగా, బద్ధకంగా ఉంటామే తప్ప ఏదైనా పని చెయ్యాలి, సాధించాలి, సమాజంలో గుర్తింపుని పొందాలి, ఉన్నత స్థితికి ఎదగాలి అన్న ఆలోచనే రాదు. తినడం, పడుకోవటం, లేజీగా ఉండటం, ఒకవేళ మనం బలవంతంగా ఏదైనా పనిని చేసినా అందులో అపజయాలు కలగటం, ఎంత చదివినా ఉద్యోగం రాకపోవటం, ఎంత కష్టపడినా తగిన ఫలితం లేకపోవటం, ఇలా రకరకాలుగా కష్టాలు ఎదురవుతూనే ఉంటాయి. కాబట్టి మనం ఆ కష్టాలన్నింటినీ తొలగించుకొని లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సిరి సంపదలు కలగాలి అంటే రేపు ఆదివారం రోజున ఉప్పు రాగి చెంబుతో ఈ పరిహారం చేయండి. ఇక ఈ ఉప్పుని కానీ ఇలా లేజీగా ఉండేవారు కావచ్చు, ఒళ్ళు నొప్పులతో బాధపడేవారు కావచ్చు, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు కావచ్చు, డబ్బు చేతిలో నిలవట్లేదు అనుకునేవారు కావచ్చు, దృష్టి దోషం అధికంగా తగిలింది అనుకునేవారు కావచ్చు. ఇలా ఆధ్యాత్మిక పరంగా ఎదుర్కొంటున్న కష్టాలైనా, అనారోగ్యపరంగా ఎదుర్కొంటున్న కష్టాలైనా దేనినైనా తొలగించి లక్ష్మీదేవి కటాక్షాన్ని కలిగించి మనస్సుని శరీరాన్ని శుద్ధిపరిచి దృష్టి దోషాన్ని అనారోగ్య సమస్యలను తొలగించేదే దొడ్డుప్పు. అందుకే దొడ్డుప్పు అంటే చాలా ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. దొడ్డుప్పుకి చాలా ప్రత్యేక స్థానంతో పాటు చాలా శక్తులు కూడా ఉంటాయి. ఎప్పుడైనా దొడ్డుప్పుతో చేసే ప్రతి పరిహారానికి, పూజకి మంచి ఫలితం వెంటనే వస్తుంది. మన పెద్దలు అయితే చిన్నపిల్లలు ఏడ్చినా వారికి దృష్టి తగిలినా వెంటనే దొడ్డుప్పుతో దృష్టిని తీసి పడేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. సంపద అనేది మీ వెంటే ఉంటుంది. అయితే మరి Repu adivaram రోజు రాగి చెంబు ఉప్పుతో ఏ పరిహారం చేయాలి, అలానే ఆ పరిహారాన్ని రహస్యంగానే ఎందుకు చేయాలి అనే సందేహం కూడా కలగవచ్చు కదా. అయితే రాగి చెంబుతోనే ఈ పరిహారం చేయాలి, రహస్యంగానే చేయాలి. ఎందుకంటే మనం rahasyanga చేయటం వల్ల మనం చేసే పని అనేది రెట్టింపు ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మనకు మంచి జరిగాక ఇతరులకి చెప్పితే పర్వాలేదు, కానీ ఏది జరగక ముందు చెబితే మాత్రం ఎవరైనా సరే మన దగ్గరి వాళ్ళైనా దూరం వాళ్ళైనా దృష్టిని పెడుతూ ఉంటారు. అందువల్ల మనం జీవితంలో ఎదగలేము. కనుక మనం ఎప్పుడూ కూడా పరిహారాలు మంచిని కోరి, ముఖ్యంగా దృష్టిని తొలగించుకోవటానికి కానీ, లేదా డబ్బుని దాచడా అంటే డబ్బు సంపాదించాలి అన్నా, డబ్బు చేతిలో నిలవాలి అన్నా, డబ్బు పెరగాలి అన్నా సరే ఖచ్చితంగా పరిహారాలు rahasyanga చేయాలి. ఇలా Repu adivaram రోజు ఉప్పు రాగి చెంబుతో rahasyanga ఈ పరిహారం చేస్తే ఇరవై నాలుగు గంటల్లోనే మంచి సింటమ్స్ అనేవి వస్తాయి. అంతేకాదు, ఇరవై నాలుగు గంటల్లోనే మంచి ఫలితాన్ని పొందుతారు. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. జాతకంలో ఉండే చెడు దోషాలు కూడా తొలగిపోతాయి. గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. గ్రహాల యొక్క చెడు ప్రభావం, మీ చుట్టూ ఉండే చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. ఇక ఈ పరిహారం రాత్రి సమయంలో నిద్రించే అంటే నిద్రిస్తున్నాము అనే సమయంలో మాత్రమే చేయాలి. అప్పుడే మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. ఇక రోజంతా మీకు అంటే మిమ్మల్ని ఆవహించిన దుష్టశక్తులు కావచ్చు, చెడుగాలి కావచ్చు, నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే ఉప్పు వాటన్నింటినీ కూడా లాగేసుకుంటుంది కాబట్టి. ఇక ఈ పరిహారం ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా మీరు నిద్రించే సమయంలో కాళ్ళు, చేతులు, ముఖం శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే మన శాస్త్రపరంగా స్నానం చేయటం ఉత్తమం. స్నానం చేసే వీలు లేకపోయినా, చేసే సమయం లేకపోయినా సరే కాళ్ళు, చేతులు, ముఖంనైనా శుభ్రంగా కడుక్కోవాలి. అలా కడుక్కున్న తర్వాత మన శరీరంలో ఉండే కొన్ని క్రిములు ఆరోగ్యాన్ని కలిగించే కొన్ని చెడు బ్యాక్టీరియా వంటివి తొలగిపోతాయి. అందువల్ల ఆరోగ్యం అనేది దెబ్బ తినకుండా ఉంటుంది. అంటువ్యాధులు వంటివి రాకుండా ఉంటాయి. లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు కాళ్ళు, చేతులు, ముఖం కడుక్కొని నోట్లో కొన్ని నీళ్లను పోసుకొని పుక్కిలించి ఓం చేయాలి. ఆ తరువాత నిద్రించాలి. అలా నిద్రించే దానికన్నా ముందు ఒక రాగి చెంబుని తీసుకోవాలి. ఆ రాగి చెంబులో నిండుగా దొడ్డుప్పుని పొయ్యాలి. మనం ఎప్పుడైనా సరే పరిహారానికి ఉప్పు వాడుతున్నాము అంటే ఆ ఉప్పు అనేది గాలికి లేకుండా ఉండే ఉప్పుని మాత్రమే తీసుకోండి. అంటే కొంతమంది ఉప్పు ప్యాకెట్ని ఓపెన్ చేసి గాలికి వదిలేస్తూ ఉంటారు. అలా గాలి తగిలింది అంటే ఆ ఉప్పు దేనికి పనికిరాదు అని అర్థం. ఎందుకంటే ఆల్రెడీ మన చుట్టూ ఉండే చెడు నెగటివ్ ఎనర్జీని ఉప్పు లాగేసుకుంటుంది, గాలిలో ఉండే నెగటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది. కాబట్టి ఆ ఉప్పు అనేది పరిహారాలకి పనికిరాదు. అలాంటి ఉప్పు వాడినా మనకు అనుకున్న ఫలితాలు రాకపోవచ్చు. అందుకే కొత్త ఉప్పుని కానీ గాలి తగలకుండా పెట్టే దొడ్డుప్పుని కానీ వాడాలి. మళ్ళీ ఖచ్చితంగా దొడ్డుప్పునే వాడాలి, సన్నం ఉప్పుని మాత్రం వాడకూడదు. అలా సన్నం ఉప్పుని వాడి చేస్తే ఏ ఫలితం అనేది కూడా రానే రాదు. కాబట్టి దొడ్డుప్పుని మాత్రమే వాడాలి. ఆ దొడ్డుప్పుని రాగి చెంబులో నిండుగా నింపేసి మీ యొక్క బెడ్రూమ్లో, అంటే మీరు పడుకునే గదిలో ఏదైనా ఒక మూలన పెట్టండి. ఇలా పెడితే భార్యాభర్తల మధ్య ఉండే గొడవలు కూడా తొలగిపోతాయి. వారి మధ్య ప్రేమ అనురాగం పెరుగుతుంది. అంతేకాదు అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఎందుకంటే ఎక్కువగా అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఎవరైనా సరే, అంటే పెద్దవాళ్ళు కావచ్చు, చిన్నవాళ్ళు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎవరైనా సరే దొడ్డుప్పుని మీరు ఎప్పుడు పడుకునే మంచం కింద పెట్టాలి. అలా పెట్టడం వల్ల మీ యొక్క కష్టాలు తొలగిపోతాయి, అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక ఇలా rahasyanga ఈ యొక్క రాగి చెంబుని మీరు పడుకునే రూమ్లో మంచం కింద కానీ ఏదో ఒక మూలన కానీ పెట్టి ఉంచాలి. అలా పెట్టడం వల్ల మీ యొక్క చుట్టూ మీ కంటికి కనిపించని చెడు శక్తి ఒక వలయంలాగా ఏర్పడుతుంది. ఆ వలయంని మొత్తం కూడా ఈ ఉప్పు అనేది లాగేసుకుంటుంది. మీకు అంటే మీరు డే మొత్తం కూడా ఎక్కడెక్కడ తిరిగినా, ఏ దుష్టశక్తి మిమ్మల్ని ఆవహించినా, ఏ చెడు గాలి, ఏ నరదృష్టి మిమ్మల్ని సోకినా తాకినా సరే అవన్నింటినీ కూడా ఉప్పు అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. మీరు పడుకున్నాక మీ ముఖం ఒక తేజస్సుతో వెలిగిపోతుంది.
నార్మల్గా కొంతమందికి ముఖంలో కళ అనేది ఉండదు. అలాంటి వారికి చెడు ప్రభావాలు ఎక్కువగా ఎదురవుతాయి. ముఖంలో ఒక తేజస్సు అనేది ఉంటే గనక మీ యొక్క కష్టాలు తొలగిపోతాయి. ముఖంలో ఒక బ్రహ్మ తేజస్సు ఏర్పడుతుంది. సూర్యకాంతిలాగా మీ ముఖం అనేది వెలిగిపోతుంది. ఇక ఇలా పెట్టుకొని మరుసటి రోజు లేచి మీరు మీ ముఖాన్ని అద్దంలో చూసుకుంటే ఆ యొక్క అంటే మన్ ఏదైతే మార్పు ఉందో మీ యొక్క ముఖంలో ఉండే ఒక తేజస్సు వెలుగు అనేది మీరు ఉదయం వరకు ఖచ్చితంగా చూడగలుగుతారు. ఇరవై నాలుగు గంటలు మంచి సింటమ్స్ వస్తాయి. మీకు ఒక సంకల్పం ఏర్పడుతుంది. ఏదైనా చెయ్యాలి అనే బలమైన నిర్ణయంతో ఉంటారు. మీరు చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. ఆటంకాలు తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా Repu adivaram రోజు రాగి చెంబు ఉప్పుతో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.